Hey viewers, hi, welcome to indiaglitz. నేను మీ అంజలి. రైట్ now మనతో పాటు tripuraneni chitti babu గారు ఉన్నారనమాట. సో ఆయనతో మాట్లాడి bandla ganesh గారు చేసిన ట్వీట్ గురించి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. Fine, always all right.
Yes yes fine sir. And బేసికల్గా bandla ganesh గారు రీసెంట్గా ఒక ట్వీట్ చేశారు. సో ఇప్పుడు ఆ ట్వీట్ అయితే సోషల్ మీడియాలో ఎక్కువగా వైరల్ అవుతుంది. సో దాని గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
అది యాక్చువల్గా పెద్దగా స్పందించాల్సిన విషయం కాదు. bandla ganesh ఏదో భక్తుడు, ఆయన అలా కూర్చున్నారు, పక్కనే కాలు మీద కాలేసుకుని నేను చిరంజీవి గారు కూడా కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నారు. సో అది కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటాం అనేది ఎవరినో అమర్యాద చేయటం కాదు, ఒక ఫిజికల్ ఫిజికల్ అడ్వాంటేజ్. ఎవరికైనా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కళ్ళు కాలు మీద కాలు, ఒకళ్ళు కాలు ఊపుతూ ఉంటారు. అది ఫిజికల్ కండిషన్స్. ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా ఒక అలవాటు, ఒక్కొక్క బాడీ లాంగ్వేజ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. దాంట్లో ఏదో ఎదుటి వాళ్ళని అవమానించడానికి కూర్చున్నట్టు అవి మనం కోడిగుడ్డు మీద ఎంట్రుకలు పీకటం తప్పితే మరొకటి కాదు. అక్కడ కూర్చున్న చిరంజీవి గారు కాలు మీద కాలు అంటే పక్కన అవమానించడానికి కూర్చున్నట్టు కాదు కదా ఆయన అలవాటు అది. పర పవన్ కళ్యాణ్ గారు మామూలుగా కాళ్ళు రెండు ఇలా పెట్టుకుని కూర్చుంటారు. సో ఆయన ఆయన కూర్చున్నట్టే అందరూ కూర్చోవాలని లేదు కదా. ఊనే ఇది భక్తుడు కనుక తను ఆయన భక్తుడు కనుక ఆయన ఆయన కూర్చున్నట్టే అందరూ కూర్చోవాలి, ఆయన మాట్లాడినట్టు అందరూ మాట్లాడాలి, ఆయన డ్రెస్ వేసుకున్నట్టు అందరూ వేసుకోవాలంటే కాదు కదా అది.
అంటే బేసికల్గా ఆ ట్వీట్ చేసిన తర్వాత ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్, మహేష్ బాబు గారి ఫ్యాన్స్ కూడా you know like ఎగ్నెస్ట్గానే పోస్ట్ చేస్తున్నారు bandla ganesh గారికి.
ఇప్పుడు చిరంజీవి గారు కూడా అదే పోస్ట్లో చూశాను ఫోటోలో, చిరంజీవి గారు ఎలా కూర్చున్నారు, కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నారు కదా. అంటే మరి చిరంజీవి గారిని తక్కువ చేసి మాట్లాడుతున్నారా bandla ganesh? ఎవరిని మా ఊనే ఏదో ఉంది కదా అని పని పాట లేకుండా ఏదో ఊనే కోడిగుడ్డు మీద ఎంట్రుకల్లాగా ఏదో ఒకటి మనం పోస్ట్ పెట్టేయటం, అది ఏదో ఉంది కదా సోషల్ మీడియాలో మనకు మన పోస్ట్ పెడితే చూస్తారు కనుక చేయటం అయితే అర్థం పర్థం లేదమ్మ. దాని మీద టైం వేస్ట్ కూడా అది. ఊనే it is not such an important matter to be discussed or to be talked out. అది ఒక్కొక్క బాడీ లాంగ్వేజ్, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన బాడీ లాంగ్వేజ్ ఉంటుంది. వాళ్ళ కన్వీనియంట్గా వాళ్ళు కూర్చుంటారు. దానికి అవమానించటం అవమానించి కూర్చున్నారు అని అంటాం. ఆ మధ్య దేవరకొండది కూడా అట్లాగే. దేవరకొండ అక్కడ సరదాగా సీనియర్ జర్నలిస్టు అతను, అతనికి అతనికి మంచి ర్యాపో ఉంది. అతను నిన్ను అడగడానికి అప్పుడైతే బాగా కూర్చుని మా మాట్లాడేవాడు, నా ఈజీగా ఉండేవాడు నువ్వు, ఇప్పుడు మరి పెద్ద హీరో కదా నీతో ఏదో అంటే ఏం కాదు నేనేం మా మామూలుగా కూర్చున్నాను రండి మాట్లాడండి అని క్యాజువల్ కాలు పెట్టి దాని మీద ఒక ట్వీటు కాలు పెట్టి ఇవన్నీ ఉన్న పని పాట లేకుండా చేసే కమెంట్స్ అమ్మా. It's not worth to be discussed or worth to be comment. ఎందుకంటే అదే దీంట్లో చిరంజీవి గారు కూడా కాలు మీద, అంటే చిరంజీవి గారికి మర్యాద ఒకటి తెలీదా? చిరంజీవి గారు ఎంతమందికి ఎలా మర్యాద ఇస్తారు ప్రపంచానికి తెలుసు కదా, ఆయన ఎలా ఎలా ఉంటారు ఏంటని ఆయనకి మర్యాద తెలీదా?
ఇవి కాళ్ళు ఎలా వేసి కూర్చున్నారని ఇంకోళ్ళ గురించి ఆయన పవన్ కళ్యాణ్ గారు మామూలుగా కూర్చున్నారు కనుక అలాగే అందరూ కూర్చోవాలి, అదే అదే మర్యాద. మర్యాదకు అదే నిర్వచనం కాదు, అది అది ఒకటే నిర్వచనం కాదు. మర్యాద అంటే అలా కూర్చుంటేనే మర్యాద అని ఎదుటి వాళ్ళకి ఇవ్వటం కాదు. అవన్నీ ఉన్నాయి అబ్జర్వ్ తెలిసి తెలియకుండా ఏదో ఒకటి మాట్లాడాలి మాట్లాడటం తప్పితే నథింగ్.
కొంతమంది ట్వీట్ చేసినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారిని వాడుకుంటున్నారు, మీ స్వార్థానికని వాడుకుంటున్నారు అని చెప్పేసి bandla ganesh గారికి రీట్వీట్ చేయడం జరిగింది.
అవును, బండ్ల గణేష్ bandla ganesh ఊరినే ఆయనకి ఆయనకు ఓ భజన చేస్తూ తను ఒక పెద్దవాడు అయిపోతున్నాడు. పవన్ కళ్యాణ్ గారిని భజన చేస్తూ పవన్ కళ్యాణ్ పవర్ స్టారు, ఆయనకు ఓ ఆయన పవర్ స్టార్ పాటు నువ్వు పది మాటలు చెప్పాలా? నువ్వు పది మాటలు చెప్పడం వల్ల నువ్వు ఆయన పేరు వాడుకుని నువ్వు పెద్ద ఇదైపోతున్నావు తప్పితే ఇంకేం లేదు. ఆయన పవర్ స్టార్ పవర్ స్టార్ అని చెప్పేసి ఊరు అందరికీ తెలుసు. నువ్వు గొప్పగా నువ్వే ఆయన పవర్ స్టార్ ఆయన దేవుడు అని నువ్వు చెప్పక్కర్లేదు కదా. నువ్వు చెప్పడం వల్ల అది ఓన్ భజన కింద ఉంటాను తప్పితే గుండెల్లోంచి వచ్చిన మాటగా ఉండదు. అది ఎప్పుడో ఒకసారి చెప్తే, సందర్భం వచ్చినప్పుడు చెప్తే దానికి విలువ ఉంటుందమ్మా. ఎప్పుడో పవర్ స్టార్ గురించి నువ్వు అభిమానివి, ఒక సందర్భం వచ్చినప్పుడు సమయం వచ్చినప్పుడు ఆయన గురించి చెప్తే ఆయన ఇలా అంటున్నారు అని చెప్తే పైన పైన దానికి పైన దానికి కూర్చున్న దాన్ని నుంచున్న దానికి కూడా ఆయన దేవుడు ఆయన అలా అంటూ ఉంటే అది ఎలా ఉంటుంది? హే భజన వాగుడు ఏదో వాగుడు అని అనుకుంటారు, ఆ వాగుడు కింద వెళ్ళిపోద్ది. అది అది తెలుసుకోవాలి bandla ganesh. అది
Okay sir, thank you so much. So బేసికల్గా ఈ ట్వీట్ని తీసుకొని చాలామంది రీట్వీట్స్ చేయడం అండ్ ఫ్యాన్స్ మధ్యన కూడా గొడవలు జరుగుతున్నాయి సైలెంట్గానే. కొంతమంది పాజిటివ్గా రియాక్ట్ రియాక్ట్ అవుతున్నారు, ఇంకొంతమంది నెగిటివ్గా రియాక్ట్ అవుతున్నారు.
ఇది ఫ్యాన్స్లో ఈ ఫ్యాన్స్కి ఇలాంటి లక్షణాలు ఉండబట్టి ఈ ఈ bandla ganesh లాంటి వాళ్ళు కూడా ఒక ఏదో ఒక ట్వీట్ చేయడం, అర్థం పర్థం లేని ట్వీట్ చేయడం, దానికి కూడా ఇంత డిస్కషన్ రావటం ఈ ఫ్యాన్స్లో ఉన్న వీక్నెస్. ఆయన దానికి కాని దానికి పోల్చుకుంటారు వీళ్ళు. వీళ్ళు ఎవరమ్మా ఈ ఫ్యాన్సు? ఊరినే ఫ్యాన్స్ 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 అని ఒక షో దాటితే వీళ్ళు లేరు. ఈ ఫ్యాన్స్ ఏంటి, ఒక్క షో దాటితే సినిమాను బతికించగలరా వీళ్ళు? నేను కోట్లు పెట్టి తీసారు, బతికించమనండి. ఈ ఫ్యాన్స్ ఓ మేము వీర వాగుడు ఇన్ని వాగుడు వాగుతూ ఉంటారు, బతికించమనండి ఒక సినిమాని. ఒక సినిమాని బాగాలేదు, ప్రజలు బాగాలేదన్న సినిమాని వీళ్ళు వీళ్ళు ఒక వారం నడిపించమనండి సినిమాని, నడిపించగలరా? ఒక షో దాటితే వీళ్ళు బాగుంటే బాగుంది, లేకపోతే లేదు. ఏం చేయగలిగారు వీళ్ళు? ఏ సినిమాని చేయగలిగారు? ఏ హీరో ఫ్యాన్ అయినా సరే బాగాలేని సినిమాని నేను నిలబెట్టగలిగారా? ఏ ఏ హీరో మహేష్ బాబు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, చిరంజీవి గారు అవ్వచ్చు, ఏ హీరో ఫ్యాన్స్ అందరికీ మా ఫ్యాన్స్ మా ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఉన్న అల్లరికి అల్లరికి కేకలు కేకలేయటానికి, కంటెంట్కి వాళ్ళు కాదు, సినిమా సక్సెస్కి వాళ్ళు కాదు. ఊనే కేకలేయటానికి అరుపులు వేయటానికి అయితే నథింగ్ ఫిట్ ఫర్ నథింగ్ ఈ ఫ్యాన్స్ అనేవాళ్ళు. ఫ్యాన్స్ గోలకి గాలికి గాలి గోలకి తప్పితే ఇంకో దానికి కాదు. సినిమా నిజంగా నిజమైన ఫ్యాన్స్ అయితే ఆ- ఆ- ఈ హీరోలతో లక్షల కోట్లు పెట్టి తీ- సినిమా తీస్తారు, ప్రొడ్యూసర్ని బతికించాలి, సినిమా బాగా లేకపోయినా ఆడించాలి. అది ఫ్యాన్స్ అంటే. చూపించండి, దమ్ము చూపించండి, అప్పుడు మేము ఫ్యాన్స్ అని మాట్లాడండి. ఊరిని గాలికి సో సోది తప్పితే.
Thank you sir, thank you so much.
Hi అండి, this is Roopalakshmi. Please subscribe IndiaGlitz Telugu.
Hi, hello, this is Sagar K. Chandra, director of Bheemla Nayak. Please subscribe to IndiaGlitz Telugu. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Eesha Rebba. Please subscribe IndiaGlitz Telugu.